22 ఏళ్ల న్యాయ విద్యార్థి అయినటువంటి శర్మిష్ట పనోలికి మధ్యంతర బెయిల్ అయితే వచ్చింది. మొన్న ఆవిడని 14 రోజులు రిమాండ్కి అయితే పంపించడం జరిగింది. ఈలోగా బెయిల్ అయితే వచ్చింది. మొన్న బెయిల్ పిటిషన్ చేసినప్పుడు ఆవిడకైతే బెయిల్ నిరాకరించింది పశ్చిమ బెంగాల్ హైకోర్టు. వాస్తవానికి ఈవిడ మాట్లాడినటువంటి మాటలు ఏంటి అంటే, పహల్గామ్ దాడి జరిగిన తర్వాత కావచ్చు, ఆపరేషన్ సింధూర్ సమయంలో కావచ్చు, ఒక్క ముస్లిం నటుడు కూడా స్పందించలేదు అని చెప్పింది తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద. ఈవిడికి 94,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. దాంతో ఇది వైరల్ గా మారిపోయింది ఈ వీడియో. చాలా మంది బాగా చెప్పావు బాగా చెప్పావు అనడం, కొంతమంది విమర్శించారు. అయితే ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం, కావాలనే పశ్చిమ బెంగాల్లో ఈవిడిపై కేసులు పెట్టారు. దాంతో ఆవిడ వెంటనే తన తప్పును తెలుసుకొని ఆ వీడియో డిలీట్ చేసి అందరికీ క్షమాపణలు చెబుతూ మళ్ళీ మరొక వీడియో చేసింది. నేను ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడాను, అందరూ స్పందిస్తే బాగుండేది, కాకపోతే నా మాటలు ఒక వర్గానికి కించపరిచే విధంగా లేకపోతే బాధ పెట్టే విధంగా ఉన్నాయి, నన్ను క్షమించండి అంటూ ఆవిడైతే వెంటనే క్షమాపణలు చెప్పింది. కానీ ఈ పశ్చిమ బెంగాల్లో కొంతమంది కావాలనే ఆవిడపై కేసులు పెట్టి 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుర్గాం వెళ్ళి మరీ, అంటే హర్యానా వెళ్ళి మరీ ఆవిడనైతే అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అంటే అంత ఇది కక్ష. చివరికి హైకోర్టులోనేమొచ్చేసి ఆవిడకి మధ్యంతర బెయిల్ కూడా రాలేదు, 14 రోజులు రిమాండ్కి విధించారు. సరే, ఈ సమయంలో మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మరికొంతమంది నేతలు, అలాగే బార్ కౌన్సిల్ అందరూ కూడా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆవిడ క్షమాపణలు చెప్పింది, దీనికి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇది చిన్న తప్పే కదా, వార్నింగ్ ఇచ్చి వదిలేయాల్సినటువంటి తప్పుని మీరు అరెస్ట్ చేసి పెద్దది చేస్తున్నారని. అయినా సరే ఆవిడనైతే ఎవరు పట్టించుకోలే. చివరికి పశ్చిమ బెంగాల్ సీఎం దీనిపై కక్ష కట్టేసింది కేసు పైన. ఈవిడ హిందువు అని తెలిసిపోయింది ఆవిడకి, ఈవిడ హిందూ పక్షపాతి ఈ విద్యార్థి అని. చివరికి ఇప్పుడైతే ఆవిడకి మధ్యంతర బెయిల్ అయితే కోర్టు ఇచ్చింది, 10,000 పూచీకత్తుతో పాటు ఇంకెప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, ఒక వర్గానికి చెందినటువంటి వారిని మీరు కించపరచకూడదు, ఇది తప్పు. ఇది కేవలం ఈ పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి ముఖ్యమంత్రులు లేకపోతే టీఎంసీ వాళ్ళు మాత్రం సనాతన ధర్మాన్ని తిట్టొచ్చు, కించపరచవచ్చు, కానీ మీరు ఎవరిని అలా చేయకూడదు, మీరు లౌకికవాదులుగా ఉండాలి. పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి టీఎంసీ పార్టీ వాళ్ళు మాత్రం ఈ హిందువులు తిట్టొచ్చు, కొట్టొచ్చు, కానీ మీరెవరు అలా తప్పు కదా, మీరేం ముస్లింలు కాదు కదా, మీరేమి టీఎంసీకి చెందినటువంటి వారు కాదు కదా అని పశ్చిమ బెంగాల్ హైకోర్టు అయితే చేవట్లు పెట్టి ఆవిడకైతే బెయిల్ ఇచ్చింది.